నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. చరిత్రను తిరిగి రాయాలన్నా, చరిత్రను సృష్టించాలన్నా మహిళలకు కాక మరెవరికి సాధ్యం? మహానుభావులు చెప్పిన మాటలివి. మధ్యప్రదేశ్కి చెందిన గిరిజన బీల్ తెగకు చెందిన సంగీత, నిజంగా సంగీతకు హ్యాట్సప్. నిజంగా ఇలాంటి అమ్మాయిలు ఈరోజు భారతదేశానికి చాలా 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 అవసరం ఉంది. ఎందుకు చెప్తున్నాను అంటే, సంగీత ఒక tribal అమ్మాయి. ఆ అమ్మాయికి హిందూ ధర్మం అంటే గౌరవం ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఏ ఎవడో కొంతమంది చెప్పే ఆశలు చూపించి మతం మారినా వాళ్ళ లోపల హార్ట్ కొట్టుకుంటుంది, అరే అనవసరంగా మారినాను అట్లా వెనక్కి రాలేక అందులోనే చిక్కుకున్న వాళ్ళు చాలా మంది నాకు కాల్ చేసిన కాల్ రికార్డ్స్ కూడా ఉన్నాయి. మేము మతం మారినాం ఏదో ఆశ చూసి ఇప్పుడు తిరుపతి పోదాం అనుకుంటున్నాం, కానీ వాళ్ళు మమ్మల్ని పోనీయట్లేదు. అంటే మన ధర్మం అలాంటిది. ఈ ధర్మాన్ని వదిలేసినా కూడా ధర్మ మార్గం ఎప్పటికీ మనల్ని వదలదు, అదైతే వాస్తవం. ఏదో ఒక రోజు గర్వాపసిగా వెనక్కి తెప్పించుకుంటుంది. అలాంటి ధర్మాన్ని కాపాడడానికి కాపాడే ఒక అమ్మాయిగా సంగీత చేసిన ప్రయత్నం, కృషి, నిజంగా ఆమె పోరాడిన తీరు సెల్యూట్ అని చెప్పాలి. ఏంటి అంటే, మధ్యప్రదేశ్కి సంబంధించిన అమ్మాయి, గిరిజన తెగకు సంబంధించిన బిల్, గిరిజనలో బిల్ తెగకు సంబంధించిన అమ్మాయి సంగీత. సంగీతకు ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ సంవత్సరం ఆశీష్ అనే ఒక అబ్బాయితో పెళ్ళైంది. మామూలుగానే వచ్చి కూర్చొని మాట్లాడుకున్నారు, పెళ్ళి ఓకే అయింది. పెళ్ళి ఓకే అయిపోయిన తర్వాత పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత అమ్మాయిని అత్తారింటికి పంపించారు. అత్తారింటికి పంపించినాక అమ్మాయి ఇంటికి వచ్చింది. మన హిందూ సాంప్రదాయ ప్రకారం అమ్మాయి ఇంట్లోకి రాగానే ఫస్ట్ ఏం చేస్తాం, దేవుడి రూమ్లోకి తీసుకెళ్ళి లేకుంటే దేవుడి చిత్రపటాల దగ్గర తీసుకెళ్ళి దీపం పెట్టించి దండం పెట్టిస్తాం. ఆ అమ్మాయి కూడా యాజ్ it is అలానే దేవుడి రూమ్లోకి వెళ్ళింది. వెళ్ళి చూసి షాక్ అయిపోయింది. అక్కడ దేవీ దేవతల ఫోటోలు లేవు, లేకపోతే దేవుళ్ళ ఫోటోలు లేవు, ఒక శిలువ ఉంది. అదేంటి అర్థం కాలే అమ్మాయికి. వాళ్ళ ఇంట్లో వాళ్ళని నిలదీసింది, అత్తగారిని, చేసుకున్న మొగుణ్ణి. మీరు అసలు క్రైస్తవులు అని చెప్తే నేను పెళ్లి చేసుకునేదాన్నే కాదు, మోసం చేసి పెళ్లి చేసుకున్నారు. నేను హిందూ అమ్మాయిని, హిందూగానే బ్రతకాలనుకుంటున్నా, నేను హిందూనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా, నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నారని అక్కడి నుంచి వాళ్ళ సొంత ఊరికి కాలి నడక నడుచుకుంటూ వెళ్ళిపోయింది అమ్మాయి. వెళ్ళిపోవడమే కాదు, పోలీస్ స్టేషన్లో వెళ్ళి కేసు పెట్టింది. మాకు చెప్పకుండా, క్రైస్తవులమని చెప్పకుండా మమ్మల్ని మోసం చేసి పెళ్లి చేసుకున్నారు. అసలు క్రైస్తవులని తెలిస్తే నేను తెలిసి చేసుకునేదాన్నే కాదు అని పన్నెండు కిలోమీటర్లు అత్తగారింటి నుంచి తల్లిగారింటికి నడుచుకుంటూ వెళ్ళిపోయింది. అందుకే ఇలాంటి వాళ్ళని చూస్తే అనిపిస్తుంది, నిజంగా వీళ్ళంతా కూడా ఛత్రపతి శివాజీ గారిని కన్న తల్లి తల్లి లాంటి వాళ్ళు. వాళ్ళు ఎలాగైతే వాళ్ళకి హిందూ ధర్మాన్ని వీడొద్దని చెప్పారో, ఇలాంటి తల్లుల వల్లే ఈరోజు ఇంకా హిందూ ధర్మం బ్రతికుంది. వీళ్ళకు మనం నిజంగా రుణపడి ఉండాలి. ఆ తర్వాత తన పుట్టిల్లు బిచోలీలో, బిచోలి దగ్గరకు వచ్చింది. తను క్రైస్తవాన్ని స్వీకరించలేను, అలాంటి ఇంట్లో నేను ఉండలేను, నేను ప్రతిరోజు పూజలు చేసుకోవాలి, నేను పుట్టిన ధర్మం నాకు అది నేర్పించిందని చెప్పింది. ఇంట్లో వాళ్ళు కూడా ఈ విషయంలో తనకు మద్దతుగా నిలిచాడు. అతని తండ్రి గుజ్జు మచ్చర్ ఆ సంగీతతో కలిసి వెళ్ళి పోలీస్ కేసు పెట్టారు. పోలీసులు అత్తగారిని వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఎలా మీరు మతం తప్పు చెప్పి అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు అని చెప్పేసి, ఆ తర్వాత సంగీత పోరాడిన తీరు అత్తారింటి వాళ్ళకు బాగా నచ్చింది. బిల్ గిరిజన పంచాయతీ, ఈ గిరిజనులకు సంబంధించి పంచాయతీలు పెట్టుకుంటారు మీకు తెలుసుగా. ఆ గిరిజన పంచాయతీలో ఆవిడ మాట్లాడిన మాటలు, సంగీత మాట్లాడిన మాటలు, పోరాటం నచ్చడంతో అత్తారింటి వాళ్ళు ఒక ధైర్యం కలిగిన హిందూ అమ్మాయిగా నువ్వు మాట్లాడిన మాటలు, చేసిన తీరు మమ్మల్ని అందరినీ స్ఫూర్తిగా నిలిచాయి. ధర్మంలో ఉంటే ఇంత ధైర్యం ఉంటుందా? నీలాంటి కోడల్ని వదులుకోవడానికి మేము సిద్ధంగా లేము. కాబట్టి కుటుంబం కుటుంబం తిరిగి మళ్ళీ హిందూ ధర్మాన్ని స్వీకరించడానికి సిద్ధమైపోయాం అని చెప్పారు. వెంటనే ఇరవై ఏళ్ళుగా తాము అనుసరిస్తున్న క్రైస్తవాన్ని వదిలేసి సనాతన ధర్మంలోకి వచ్చారు. అంటే ఇరవై ఏళ్లకు ముందు వీళ్ళు హిందువులే. ఆశీష్ పుట్టడానికి ముందు, సారీ ఆశీష్ పుట్టిన తర్వాత కూడా వీళ్ళు హిందువులే, కానీ ఆ తర్వాత క్రైస్తవంలోకి మారారు. మారడానికి కారణాలు ఏవైనా బలంగా ధర్మం గురించి చెప్పేవాళ్ళు లేరు అనేది క్లియర్గా అర్థమైంది. కోడలు సంగీత బలంగా హిందూ ధర్మం గురించి చెప్పేసరికి ధర్మం విలువను తెలుసుకొని మళ్ళీ క్రైస్తవంలో నుంచి హిందూ ధర్మంలోకి వచ్చారు. అలా రావడం వాళ్ళందరికీ సంతోషంగా ఉందనే విషయం కూడా చెప్పారు. తనకు ముందే వారు క్రైస్తవులను తెలిస్తే పెళ్లి చేసుకునేదాన్ని కాదని, హిందూగానే ఉండాలి అనుకుంటున్నానని, హిందూగానే పుట్టానని, హిందూగానే మరణిస్తానని తను చెప్పిన మాటలు సిటీస్లో ఉండే అమ్మాయిలు ధర్మం కోసం పోరాడుతున్నామని చెప్పే చాలామంది కూడా ఆచరించరేమో అనిపించింది. అందుకే తనకు సెల్యూట్ చేయడమే కాదు, మనస్ఫూర్తిగా నమస్కారాలు కూడా తెలియజేయాలనిపిస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి వీరవనితల వల్లే ఈరోజు ఇంకా హిందూ సనాతన ధర్మం బ్రతికుంది. తన భర్త చెప్పిన మాటలు కూడా చాలా నచ్చాయి. ఆశీష్, హిందూ ధర్మంలోకి మేము తిరిగి వచ్చాం, నా భార్యను నేను చాలా ప్రేమిస్తున్నాను, ఆమెను ఇంటికి తీసుకెళ్ళడానికి చాలా సంతోషంగా ఉందని. అయితే ఇక్కడ సంగీత చాలా ట్విస్ట్ అయిన క్వశ్చన్ వేసింది పంచాయతీలో. ఇప్పుడు నన్ను తీసుకెళ్ళడానికి వీళ్ళు హిందూ ధర్మంలోకి వచ్చినట్టు చెప్తారు, రేపు నాకు బిడ్డో కొడుకో పుట్టినాక మళ్ళీ క్రైస్తవంలోకి పోతా, క్రైస్తవంలో ఉంటా అంటే మాత్రం కుదరదు. దానికి సంబంధించి కూడా ఇప్పుడే చెప్పాలి. ఏదో ఈరోజు ఆకర్షణ కోసం లేకపోతే నన్ను తీసుకెళ్ళడం కోసం కాదు, ఎప్పటికీ సనాతన హిందూ ధర్మంలోనే ఉంటాం, హిందూగానే చస్తామనే విషయాన్ని చెప్పాలని అడిగిందట. ఎంత గట్స్ ఉండాలి అలాంటి క్వశ్చన్స్ వేయాలి పంచాయతీ ముందంటే. సంగీత బిల్ పోరాటం, మతం దాచి వివాహం చేసుకున్న వారికి చెప్పిన గుణపాఠం, ఇలాంటి మోసాలను ఎదుర్కొంటున్న ఎందరో యువతులకు ఆదర్శంగా నిలుస్తుంది. నిజంగా మనస్ఫూర్తిగా సంగీతకు నమస్కారాలు R Voice ప్రేక్షకుల తరపు నుంచి. మరి మీరేమంటారు?
కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. నాకు చాలా సంతోషంగా ఉంది, మాటల్లో చెప్పలేనంత. మరి మీరేమంటారు? అది కూడా కామెంట్స్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
ఛానల్ చాలా మంది చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, షేర్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. ఇవ్వాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యలను తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.